సార్ నమస్కారం సార్. తీన్మార్ మల్లన్న గారు గత 2 ఏళ్ల నుంచి బీసీ బీసీ అని జపం చేశాడు కదా సార్. పార్టీ పెట్టేటప్పుడు బీసీ పదం లేకుండానే ఉంది కదా సార్, వేరే పార్టీ పెట్టారు కదా.
పార్టీ పేరులోనే బీసీ అనే పదం ఉంటేనే బీసీలకు ఎక్కువ ఇవ్వాలనేది ఏమి లేదు. అందులో ఒక రాజకీయ పార్టీ పెట్టేటప్పుడు బీసీల పార్టీ, ఎస్సీల పార్టీ, ముస్లింల పార్టీ, లేకపోతే ఏ ఒక్క కులం పేరుతోటి ఎవరు పార్టీ పెట్టుకోరు. కాబట్టి ఆయన ఈ పార్టీ పెట్టినప్పటికి కూడా ఈ పార్టీలో బీసీలకు ప్రాముఖ్యత ఉంటుంది, బీసీలకు ఎక్కువ టికెట్లు ఇవ్వటం జరుగుతుంది. కానీ బీసీల పార్టీ అని పెట్టుకోవటం వల్ల అది రాజ్యాంగానికి సంబంధించి అది విరుద్ధంగా ఉండటానికి వీలుంటుంది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అని ఉంది. కాంగ్రెస్ పార్టీలో రెడ్డి వర్గానికే ఎక్కువ శాతం టికెట్లన్నీ ఇచ్చుకుంటారు. కానీ రెడ్డి కాంగ్రెస్ అని పెట్టుకోరు, లేదనంటే కమ్మ టీడీపీ అని పెట్టుకోరు. కాబట్టి అందులో ఇచ్చేదాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది. అంటే ఇప్పుడు బీసీల పార్టీ అని పెట్టకపోయినా రాజ్యాధికార పార్టీ అని ఏదైతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టడం జరిగిందో దాంట్లో బీసీల వాటా బీసీల జనాభాకు తగ్గట్టు ఖచ్చితంగా ఇస్తారు. ఇంతకుముందు ఏమో వేరే పార్టీలేమో అసలు బడుగు బలహీన వర్గాల పార్టీ అనేమో బయట చెప్పుకునేది. కాంగ్రెస్ పార్టీకి బడుగు బలహీన వర్గాల పార్టీ అని పేరుంది, టీడీపీకి ఏమో బీసీల పార్టీ అని పేరుంది. కానీ ఇచ్చే టికెట్లన్నీ కాంగ్రెస్లో రెడ్డి వర్గానికి, వెలమ వర్గానికి, అగ్రకులాలకు పెద్ద మొత్తంలో ఇచ్చుకున్నారు. అంటే చెప్పేదేమో బడుగు బలహీన వర్గాలు, కానీ ఇచ్చుకునేదేమో వేరే అగ్రకులాలకు ఇచ్చుకుంటారు. టీడీపీలో కూడా బీసీల పార్టీ అని పేరుంది, కానీ టికెట్లన్నీ కూడా ఎక్కువ శాతం కమ్మ వర్గము లేదా రెడ్డి వర్గానికి ఇచ్చుకుంటారు. కాబట్టి తీన్మార్ మల్లన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టుకోవటంలో ఇబ్బంది ఏమి లేదు, కరెక్ట్గానే. ఎందుకనంటే ఆ పార్టీలో బీసీలకు ఎక్కువ టికెట్లు ఇస్తారు, బీసీలు నాయకత్వం వహిస్తారు, బీసీలు ఈ పార్టీ ద్వారా అధికారంలోకి వస్తే బీసీనే ముఖ్యమంత్రి అవుతాడు అనే దానికి ఆ విధంగానే ఉంటుంది. ఇప్పుడు ములాయం సింగ్ పార్టీ పెట్టడం జరిగింది, సమాజ్వాదీ పార్టీ. ఆయన బీసీనే, కానీ బీసీల పార్టీ అని ఎక్కడ పెట్టుకోలే. కానీ సమాజ్వాదీ పార్టీ అధికారంలోకి వస్తే ఎక్కువ ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే ఎవరు ముఖ్యమంత్రి అయినరు? ములాయం సింగ్ యాదవే ముఖ్యమంత్రి అయ్యిండు. లాలూ ప్రసాద్ యాదవ్ ఆర్జేడీ అని పార్టీ పెట్టడం జరిగింది. కాబట్టి బీసీనే అతను, కానీ ఎక్కువ ఎమ్మెల్యే టికెట్లు బీసీలకు ఇవ్వటం జరిగింది. అధికారంలోకి వస్తే లాలూ ప్రసాద్ యాదవే ముఖ్యమంత్రి కావటం జరిగింది. కాబట్టి ఇది కరెక్ట్ మెథడాలజీ. కాబట్టి తెలియక చాలా మంది ఏంటిది అని అంటే బీసీల పార్టీ పెడతా పెడతా బీసీలకు అన్యాయం జరుగుతుందని వాయిస్ ఇవ్వటం జరిగింది. తీన్మార్ మల్లన్న గత 2-3 సంవత్సరాలుగా బీసీలకు అన్యాయం జరుగుతుంది అని వాయిస్ ఇవ్వటం వల్ల ఇంక నేను పార్టీ పెట్టబోతున్నాను అని పదే పదే చెప్పటం వల్ల బీసీ పేరుతోటి పార్టీ పెడతారు అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఈయన పెట్టే పార్టీ ద్వారా ఎమ్మెల్యేలకైనా ఎంపీలకైనా రేపు గెలిస్తే బీసీలకే ముఖ్యమంత్రి వస్తుంది, బీసీలకే ప్రాధాన్యత ఉంటుంది, బీసీల నాయకత్వంలోనే ఉంటుంది. కాబట్టి బీసీ అనే పేరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బీసీ అనే పేరు పెట్టుకుంటే మరి ఎస్సీలు ఎట్లా వస్తారు, ఎస్టీలు ఎట్లా వస్తారు, అంటే ముస్లిం సమాజం ఎట్లా వస్తుంది, అంటే మిగతా వర్గాలు లేరని చెప్పకనే చెప్పినట్టు అవుతుంది. ఒక్కొక్కసారి అగ్రకులాల నుంచి కూడా ఒకటి రెండు మంచి వాళ్ళు, ఈ తీన్మార్ మల్లన్నను ఇష్టపడే వాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు రెడ్లు కూడా వచ్చి ఎమ్మెల్యే టికెట్లు తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా వెలమ వర్గాల నుంచి ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రాతినిధ్యం తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ద్వారా బ్రాహ్మణులకు కూడా వాళ్ళ జనాభా ప్రకారం ఇవ్వటానికి సిద్ధంగా ఉండాలి, వైశ్యులకు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఇక ముద్రేసుకుంటేనే, ఇంకా దానికి పేరు పెట్టుకుంటేనే బీసీలకు ఇవ్వాలి, పేరు పెట్టుకోకపోతే ఇవ్వకూడదు అనేది ఏమి లేదు. అట్లా అనుకుంటే ఏ పార్టీలైనా పేరు ఒకటి ఉంటుంది, ఇచ్చేయన్నీ వేరే అగ్రకులాలకు ఉంటున్నాయి, వాళ్ళు పాటిస్తున్నారా? కాబట్టి ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఆయనే నాయకుడు, ఎక్కువ దాన్ని నడిపించేదంతా కూడా వీళ్ళే ఉంటారు. కాబట్టి ఇది పెద్ద ఇదేం లేదు. దీనికి ఏంటంటే తెలియని వాళ్ళు కొంతమంది ఏదో బీసీల పార్టీ అని లేదు కాబట్టి అని ఆ విధంగా దాన్ని తప్పు పట్టడానికో లేకపోతే తెలియనట్టుగా ఉండటానికో ఉంది. కానీ అవన్నీ ఏం అవసరం లేదు. పెట్టింది ఏ పేరు పెట్టినా దాంట్లో ఎక్కువ టికెట్లు, దానికి ప్రాతినిధ్యం, నాయకత్వం ఎవరున్నారు, ఎవరు నడిపిస్తున్నారు అనేది ముఖ్యమైనది. కానీ కొంతమంది పని కట్టుకొని విమర్శించడానికి ఇది ఒక సాకుగా చూపించి దీన్ని ఒక విమర్శలాగా క్రియేట్ చేసి ఏదో పక్కదారులు పట్టించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు అనేది నాకు అర్థమైంది.